మళ్ళీ ఏ చెప్పు. ఏంటి keys? Keys. She forgot keys. I'm gonna hide this. Safe in my pocket. She forgot keys and I'm gonna hide those. మా డోరే
నీకు ఏడు రాదా? ఏడు రాదా?
కీస్ ఇవి వేస్తాను.
చేసుకొని షూ వేసేసుకుని
ఎక్కడెక్కడ ఉన్నా అమ్మా కీసు?
చూడండి.
నా దగ్గర vlog తీస్తున్నప్పుడు ఇలాంటి సహజం. ఏమంటారు సహజం అనేగా అంటారు. నేను ఏదో ప్లాన్ వీడియో ప్లాన్ చేస్తే ఒగ్గు ఒగ్గు. I put on my shoes. మా అన్న నీ గురించి చెప్పాను అమ్మా, నిన్ను నువ్వే బొగ్గు చేసుకున్నావు. మా అన్న అందమైన అక్క అనమాట.
ఇప్పటి నుంచే మొదలెడతా వీడియో.
అబ్బా త్రోబాల్ అలా పెట్టుకుంటావు ఇంకా ఇంకా ఆడు ఇంటికి వెళ్ళాక నాకు ఉంటుంది తెగ డైలాగులు వేసేస్తున్నాను. వెనకాల ఫోన్ మాట్లాడుతూ దిక్కులు చూస్తూ వెళ్తుంది మా డాడీ.
రాధ ఏదో ట్రై చేస్తుంది అంతే.
మనీ ఒకసారి ఎలా చూడవా మనీ అటు
మాన్య మేకప్ పోయింది మాన్య, వాటర్ ప్రూఫ్ వేసుకోవాల్సింది మేకప్.
నరాలు బయటకు వచ్చింది.
ఫేస్ చూడండి ఎర్రగా
స్కూల్లో స్పోర్ట్స్ ఆడినప్పుడు కూడా అలాగే వచ్చింది.
చూడండి.